హాయ్ అండి, ఇక్కడ నేను వచ్చేసి aloo paratha అనేది చేస్తున్నానండి. సండే మార్నింగ్ టిఫిన్ లాగా. ఇక్కడ వచ్చేసి నేను ఒక పక్కన బంగాళదుంప, ఒక పక్కన పిండి కలిపేసి అలా ప్యాకెట్లో అయితే పెట్టేసుకున్నానండి. అలా ప్యాకెట్లో పెట్టుకోవడం వల్ల కొంచెం మెత్తగా అనేది అవుతుంది. ఇక్కడ బంగాళదుంపలు ఉడికిపోయిన తర్వాత నేను మ్యాష్ చేసేసుకున్నాను. నేను మెత్తగా పిండిలా మ్యాష్ చేసుకుంటానండి, ఎందుకంటే పిల్లలకి అక్కడక్కడ ముక్కల కింద ఉంటే వాళ్ళు తినరండి. కాబట్టి నేను ఇలా మెత్తగా చేసేసుకుంటాను దాన్ని. ఒకవైపు తాలింపులోను ఒకవైపు ఉల్లిపాయ కూడా వేసేసి ఫ్రై చేసేస్తాను. మనం ఉత్తుగా ఉత్తి బంగాళదుంపలో పచ్చి ఉల్లిపాయలు, కారం, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను మాతో పాటు పిల్లలు కూడా తింటారు కాబట్టి ఇలా అన్నీ ఫ్రై చేసేసి బంగాళదుంప కూడా అందులో వేసేసి పచ్చివాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసి ఆ స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తానండి. పప్పులు వేయడం వల్ల వాళ్ళకి కొంచెం రెసిపీ క్రిస్పీగా తగులుతుంది కాబట్టి నేను అలా చేస్తాను. ఇలా పిండిని హోల్ చేసుకొని దాంట్లో కూర అనేది పెట్టుకోవాలండి. నేను ఒకవైపు ఫోను, ఒకవైపు వీడియో అనేది తీసుకుంటున్నాను కదా, కాబట్టి ఒక చేత్తో అది ఒక చేత్తో ఇది చేయాల్సి వస్తుంది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఆలు చూసారా, బాగా పెట్టకుండా కొంచెం పెట్టి దాన్ని బాగా పలచగా పామేసి అయితే ఇచ్చేసాను. ఇలా చేయడం వల్ల లోపల వాళ్ళకి కూర ఉందని కూడా తెలియదండి. నార్మల్ చపాతీలానే ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసి.